BHASKARS AREA ఛానల్కు స్వాగతం. mukyamanthri yuvanestham nirudyoga bruthi, దీనికి సంబంధించి ఆల్రెడీ మనం చాలాసార్లు ప్రీవియస్ వీడియోస్లో చెప్పాం. mukyamanthri yuvanestham nirudyoga bruthi కింద ఎవరైతే భృతిని అందుకుంటున్నారో అలాంటి వారికి Andhra Pradesh state skill development corporation తరపున esem అంటే ఎంప్లాయబిలిటీ స్కిల్స్ ఎన్హాన్స్మెంట్ మాడ్యూల్ కింద ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆల్రెడీ దీనికి సంబంధించి 4 బ్యాచెస్ అనేవి బయటికి వెళ్ళడం జరిగింది. మరి నెక్స్ట్ బ్యాచ్ అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ కాబోతుంది. ఎవరైతే ఇంతవరకు రిజిస్టర్ కాకోకుండా, ఎవరైతే ఈ ట్రైనింగ్స్కి ఇంతవరకు హాజరు కాకోకుండా ఉంటారో అలాంటి వారు ఈ రోజే మీ యొక్క లాగిన్లో అంటే సెల్ ఫోన్లో కాకోకుండా మీ సెల్ ఫోన్లో ఏదైనా ఒక వెబ్ బ్రౌజర్ ఓపెన్ చేసి అందులో yuvanestham ఓపెన్ చేసి అందులో మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేసి మీరు ఈ రోజే రిజిస్టర్ అయ్యి మీకు దగ్గరలో ఉన్నటువంటి ట్రైనింగ్ సెంటర్లో మీరు ఈ రోజు నుంచి ట్రైనింగ్కి అటెండ్ కావచ్చు. లేదు ఒకవేళ ఈ రోజు మీకు కుదరని పక్షంలో నెక్స్ట్ బ్యాచ్ ఇంకొకటి కూడా సేమ్ ఇదే నెలలో స్టార్ట్ కాబోతుంది, ఆ బ్యాచ్కైనా మీరు హాజరు కావచ్చు. మరి మీరు రిజిస్టర్ కావాలంటే ఏ విధంగా రిజిస్టర్ కావాలి? మీరు రిజిస్టర్ కావడానికి కంప్యూటర్లో కానీ లేదా సెల్ ఫోన్లో వెబ్ బ్రౌజర్లో కానీ మీరు yuvanestham.ap.gov.in అనే వెబ్సైట్ని ఓపెన్ చేయండి. అందులో మీరు ఇక్కడ అప్లై అనే బటన్ని క్లిక్ చేయండి. అప్లై లేదా లాగిన్ అనే బటన్ని క్లిక్ చేస్తే మీ యొక్క ఆధార్ నంబర్ను అడుగుతుంది. ఆ ఆధార్ నంబర్ను ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత సెండ్ ఓటీపీ అంటే మీ యొక్క రిజిస్టర్డ్ మొబైల్కు ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై ఓటీపీ అని క్లిక్ చేయంగానే మీ యొక్క డీటెయిల్స్ అనేవి ఈ విధంగా మీకు స్క్రీన్లో కనిపిస్తాయి. ఇందులో మీ యొక్క ఐడి కనిపిస్తుంది, తర్వాత మీ వివరాలు అనేవి కూడా ఇక్కడ కనిపిస్తాయి. దాని తర్వాత ఇక్కడ పైన మనకి లింక్స్ కనిపిస్తున్నాయి, ప్రొఫైల్, ఎడ్యుకేషన్ డీటెయిల్స్, తర్వాత areas of interest, skill training అనే ఆప్షన్ మనకి ఇక్కడ న్యూ అని ఒక స్కిల్ ట్రైనింగ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ స్కిల్ ట్రైనింగ్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఎప్పుడైతే మీరు ఆ స్కిల్ ట్రైనింగ్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తారో అప్పుడు మీకు మీ యొక్క డిస్టిక్ని సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది, తర్వాత మీ యొక్క మండల్ని సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది, తర్వాత మీకు ట్రైనింగ్ లొకేషన్ ఎక్కడ మీ మండలంలో కొన్ని కాలేజ్ పేర్లన్నీ ఇక్కడ మీకు చూపిస్తాయి. ఓకే, ఆ కాలేజ్లో మీకు ఏదైతే దగ్గరగా ఉంటుందో ఆ కాలేజ్ యొక్క ట్రైనింగ్ సెంటర్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత బ్యాచ్, ఏ బ్యాచ్ మీరు సెలెక్ట్ చేసుకోవాలి అనే దాన్ని కూడా మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత మీ యొక్క ఈమెయిల్ ఐడి అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, మీరు ఆల్రెడీ ఈ బ్యాచెస్ అయిపోయినాయి, నేను ఆల్రెడీ చెప్పాను కదా 4 బ్యాచెస్ అయిపోయినాయని. డిసెంబర్ 10 నుంచి డిసెంబర్ 23 వరకు మొదటి బ్యాచ్, తర్వాత డిసెంబర్ 24 నుంచి జనవరి 6 వరకు ఇంకొక బ్యాచ్. టోటల్గా ఈ 4 బ్యాచెస్ అనేవి అయిపోయాయి. మరి ఇప్పుడు మీరు వెళ్ళాలి అనుకుంటే ఈ డేట్స్లో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. Okay, district, mandal, training location, తర్వాత మీ యొక్క ఈమెయిల్ ఐడి ఆటోమేటిక్గా వస్తుంది. ఇవన్నీ వచ్చిన తర్వాత మీరు ఇప్పుడు వెళ్ళాలనుకున్న బ్యాచ్ టైమింగ్స్ ఇవి అనమాట. ఓకే, ఈ రోజు జనవరి 7 అంటే ఈ రోజు నుంచి జనవరి 23 వరకు ఇప్పుడు బ్యాచ్ అనేది మార్నింగ్ ఒకటి రన్ అవుతుంది 8 to 12:30. అలాగే మధ్యాహ్నం కూడా 1:30 to 6 o'clock మధ్యలో ఇంకొక బ్యాచ్ రన్ అవుతుంది. అది కూడా సేమ్ జనవరి 7 నుంచి జనవరి 23 మధ్యలో. ఓకే, ఒకవేళ ఈ టైమింగ్స్ ఈ డేట్స్ మీకు అడ్జస్ట్ కాకపోతే ఎవరైనా డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు జనవరి 23 లోపల మీ డిఎస్సి ఎగ్జామ్ అయిపోతుంది అనుకున్నట్లయితే జనవరి 24 నుంచి ఫిబ్రవరి 5 వరకు మీరు అటెండ్ కావచ్చు. చాలా మంది డిఎస్సి అభ్యర్థులు మేము డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాం, మేము ఈ ట్రైనింగ్కి అటెండ్ అవ్వడానికి వీలు కావడం లేదు అని అనుకుంటూ ఉన్నారు. అలాంటి వారికి ఇది ఇంకొక మంచి అవకాశం. ఓకే, మీరు ఈ రోజు నుంచే లేదా ఒక 2-3 డేస్ తర్వాత అయినా కానీ ఈ బ్యాచ్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. జనవరి 24 నుంచి ఫిబ్రవరి 5 మధ్యలో మీకు మార్నింగ్ 8 to 12:30 ఒక బ్యాచ్, జనవరి 24 నుంచి ఫిబ్రవరి 5 మధ్యలో మధ్యాహ్నం 1:30 to 6 o'clock ఇంకో బ్యాచ్ ఉంటుంది. మీకు అనుకూలమైన ఈ బ్యాచ్ టైమింగ్స్లో మీ ఇష్టం వచ్చిన బ్యాచ్ని సెలెక్ట్ చేసుకొని మీరు ఈ ట్రైనింగ్ అనే దానికి అటెండ్ కావచ్చు. ఓకే, మీరు మరి ఈ ట్రైనింగ్కి అటెండ్ అవుతే మీకు సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అని చెప్పాం మనం. ఓకే, ఆ సర్టిఫికేట్ అనేది ఈ విధంగా ఉంటుంది అని కూడా మనం ఇంతకు ముందు చూపించాం. ఓకే, ఈ సర్టిఫికేట్ అనేది మీకు ఏవైనా ఇంటర్వ్యూస్లో వెళ్ళినప్పుడు దీనికి వెయిటేజ్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఎవరైతే ఇంతవరకు ఇలాంటి ట్రైనింగ్ని అటెండ్ కావాలి అనుకుంటూ సమయం ఇంతకుముందు బ్యాచెస్లో కుదరని వాళ్ళు ఇప్పుడు ఈ టైమింగ్స్లో మీరు మీ యొక్క బ్యాచ్కి రిజిస్టర్ అయ్యి ఈ ట్రైనింగ్ అనే దానికి అటెండ్ కావచ్చు. ఓకే, మరి ఇది యువనేస్తానికి సంబంధించి ఈరోజు కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది అనే దానికి సంబంధించిన సమాచారం. మరి యువనేస్తానికి సంబంధించిన ఇలాంటి సమాచారం ఎప్పటికప్పుడు మీరు అందుకోవాలి అంటే మన BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.